తిన్నారా అన్నం? డ్రెస్ ఇట్లా వేసుకున్నా నేను. ఏ లేదు నేనే.
ఇంకో పొల్ల కొత్త పొల్ల కొత్త పొల్ల అంటే
నేను ఈ మలకుతాను అంటున్నా, ఈమె వేరే కదా అని నేను అనుకుంటున్నా.
నత్తదా మిసిడి
ఏ లేదు నేనే. ఇవాళ ఈ డ్రెస్ మీద చేద్దామంటే సరే అన్న.
తోలకుంటా
దోమలకుంటేనా మరి పోయి రావచ్చు కదా. ఎటు పోతాను
ఎందుకు ఎత్తా షూటింగ్ చూస్తారేమో దాదా పెడుతున్నా నేను కూర్చుంటా.
నేను కూడా ఎత్తావు మా కూసో ఎండ.
ఇవాళకి ఎత్తలేదు.
సరేగా నర్సావా?
పల్లెం తెచ్చినారావా?
ఓ నర్సావా?
ఓయ్
అయ్యేంటి బుక్ వచ్చా నేను?
అయ్యో బుక్ రాదు బిడా, పెసరపప్పు అయితే బుక్ రేపు ఎండ వస్తా. పెసరపప్పు బుక్తే బుక్కు
ఈ నర్సవా నా పెళ్ళికి వస్తావా?
అత్త అత్త
అయితే మా వాడు లవర్ అంటాడు కదా, లేచిపోదామంటాడు.
ఏ అదో ఏ అదో చేసుడు మంచిగుండదు. లగ్గం చేసుకునేది నాలుగుట్ల లగ్గం చేసుకునేది అదో
అయితే వాళ్ళు వాళ్ళు వేరే కులపోళ్ళు, మేము వేరే కులం అంటాడు కదా, లేచిపోదాం పైసలు పట్టుకొని రమ్మంటాడు.
మనకు కూడా గట్లా చేసిపోతే మంచిగా మానం పోతుంది.
ఎవరికైనా చెప్తే ఎట్లుంటుంది అని చూస్తాను.
అద్దు అద్దు అద్దు
పైసలు తెమ్మంటాడు పది లక్షలు.
అయ్యో
నర్సవా పది లక్షలు తెమ్మంటాడు. ఇప్పుడు మా మమ్మీ చెప్పిపోవాలనా?
ఏ అద్దు పది లక్షలు పది లక్షలు పోయమంటా
కోటి రూపాయలు పోయాలట కానీ ఫస్ట్ అట పది లక్షలు కావాలట ఆనికి, వేస్ట్ గానికి ఉండద్దా?
ఉండద్దా ఉండద్దా?
మరి లవ్ ఎందుకు చేసిండట?
ఏమో నాకు లఘు తెలియదు, ఏం తెలియదు అసలు ముచ్చట పాడాయి. ఏమో నాకు లఘు తెలియదు, ఏం తెలియదు అసలు ముచ్చట పాడాయి. నాకు అసలు ముచ్చట తెలియదు నాకు. నాకు పని ముచ్చట నాకు గిసొంటి కానీ కానీ నాకు అవి అవి తెలియదు.
మరి ఎట్లా నీ దగ్గర ఉన్న పైసలు ఇస్తావేమన్నా?
నా దగ్గర పది లక్షలు లేవు, ఇరవై లక్షలు లేవు. నచ్చిందా?
గట్లా అంటే ఎట్లా చెప్పు నర్సవా?
నా పానానికి రెండు లక్షలు అయినాయి. ఇల్లుకు ఫలాతర బాత్రానికి గీత్రానికి అన్ని లక్షల రూపాయలు.
ఏమో అంటాడు కదా, అత్తనేమో నువ్వు నాతోటి రా, లే
నా పానానికి రెండు లక్షలు మూడు లక్షల రూపాయలు రాసి కాగితం మీద పెట్టి పెట్టినాడా
అత్తనేమో నువ్వు నాతోటి రా, లేకపోతే మా వాళ్ళు వేరే పెళ్లి చేస్తానంటారు, నేను చేసుకుంటా అంటాడు.
అంటాడా? నేను ఈ టైంలో చేసుకోను.
ఇక నాకు భయం అవుతుంది, ఏం చేయాలో అర్థమవుతలేదు.
పది లక్షలు ఎలా చేస్తారు?
పది లక్షలు అట అప్పు తీసుకుని రావాలట.
అప్పు తీసుకుంటారు. అప్పు ఇప్పుడు అప్పు పుట్టది, అప్పు అప్పు పుట్టది, ఏం పుట్టది.
పట్టుకుంటావు
ఈ బుక్కు చూసుకో.
అందులో పోయి ఒక రెండు మూడు తీసుకుంటా గింజలు.
శనగపప్పు
ఇప్పుడు ఏం చేయాలి చెప్పు నరసమ్మ నేను? ఆ పెద్దమ్మ గిట్లా చెప్పి తెస్తుందా పైసలు?
ఏం చేసినా కట్టం ఉన్నది. ఇప్పుడు ఆడోళ్ళు ఆడోళ్ళు పుట్టే బాధ ఉన్నది.
ఛీ, అనవసరంగా లవ్ చేసిన ఆయన నేను, అనవసరంగా లవ్ చేసిన ఆయన నేను.
ఆడోళ్ళు ఆడోళ్ళు ఆడోళ్ళు
ఆడేంబడి పడ్డాడు లగ్గం చేసుకుంటా లగ్గం చేసుకుంటా అని.
ఎంబడి పడితేనే లచ్చలు తేనే ఏం తేనో అట్టుగా ఆపుతున్నాను. ఏంది చేసుకుంటే చేసుకున్నాడు ఆపుతలేదు.
మా కులం వేరంటాడు.
ఎట్లా చేయాలి నర్సవా?
ఎట్లా చేయాలంటే ఎట్లా చేసినా కట్టేవాడు.
నువ్వు వస్తావు కదా లగ్గానికి, సాక్షి సంతకం పెట్టడానికి.
అత్త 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 పందిరి ఎత్తు లేదు మంచిగా శాస్త్రం కానీ నాకు వాడకాదు.
ఒక మా సైడ్ ఐదుగురు ఉండాలట, వాళ్ళ సైడ్ ఐదుగురు ఉండాలట, సంతకం పెట్టాలట.
అత్తది పెట్టుడు పెడతా
పెడతావా? దా వెండి మట్టలన్నా చేయించరాదు నర్సవా, చేయిస్తావా?
చేస్తా. ఏం అగ్బను ఉండే ఐదు వందలు ఇస్తానంటే వెయ్యి రూపాయలు పెట్టినంటే తులం వస్తుంది. మట్టినన్నా చేస్తా,
ఏం నర్సవా?
మట్టినన్నా చేస్తా.
గదే అడుగుతాను మరి, మట్టలు చేయిస్తే పెద్దమ్మని పుస్తకాలు చేయించమంట.
మట్టెలు కావాలి, పుత్తలు కావాలి, అన్ని చిర్ర కావాలి. ఇక మూడు ఎండుగులు ఉన్నాయి. ఏం చేసావు?
ఈ కందిపప్పు పప్పు చేసుకుంటే మస్తు ఉంటుంది.
పప్పు, కందిపప్పు ఇది. ఎందుకంటే ముందడు వారకు వంట పండుగ అని ఎక్క తక్కువ కొన్నా నీ లగానికి తేవద్దావు కానీ కొన్నా నీ లగానికి తేవద్దావు కానీ కందిపప్పు చేస్తా.
అదే ఇప్పుడు నా లగ్గం సంగతే భయం అవుతుంది నాకు.
పెసరపప్పు లెక్క, పెసరపప్పు లెక్క ఉంటుంది.
అప్పుడు లవ్ చేసుకున్నప్పుడు మంచిగా ఉండే నర్సవ్వ, ఇప్పుడే ఇట్లా చేస్తాడు పెళ్ళి అనే వరకు.
మంచిగా పిల్లగాడా పిల్లగాడు నా దగ్గర దొరకరాప నేను చెప్తా, పిల్లగాడు నా దగ్గర దొరకరాప నేను చెప్తా.
పెళ్ళి అనే వరకే అవ్వాయి గుర్తొస్తారా చెప్పు?
అప్పుడు చేసుకున్నావు,
అంతకుముందు గుర్తురారు అవ్వాయిలు?
చేసుకున్నందుకు భరించుకోవాలి. కట్టం చేసినా చేయకున్నా పెళ్ళాన్ని మొగడు మొగంది పెళ్ళం భరించుకోవాలి, బతకాలి, సరే అనాలి అట్లా.
దొంగ బాడుకోవు. ఇప్పుడు చూసినావా పెళ్ళి అనే వరకు అవ్వాయి గుర్తొచ్చిండ్రు అంటాడు.
అయ్యా గుర్తు అయ్యా అని పాడుకో.
వాళ్ళ అవ్వాయి అడగంగానే కోటి రూపాయలు పట్టుకుపోయి ఇస్తానా నేను చెప్పు?
ఎందుకు ఇస్తావు, ఎందుకు ఇస్తావు, ఎందుకు ఇస్తావు?
లేకపోతే ఎందుకు లవ్ చేసినావు మా కొడుకుని అంటాడు వాళ్ళ అయ్య.
అయ్యా అంటే మరి అయ్యా మరి మగవాళ్ళ తప్ప ఆడవాళ్ళ తప్ప?
నాదే తప్పు మరి, ఏం చేస్తా ఏం చేస్తా?
ఆడవాళ్ళ తప్పు కాదా మరి? ఆడవాళ్ళ తప్పు కాదా మరి? నువ్వు ఎవరు మూడ కొడుకు నువ్వు హోనీరా అంటే జా లేకుండా పోతావు, జా లేకుండా పోతావు, పత్తకు లేకుండా. ఆడవాళ్ళ తప్పు ఎవ్వరు కానీ ఏ కులంలో కానీ ఆడవాళ్ళ తప్పు.
ఇప్పుడు లవ్ చేసి పెళ్లి చేసుకుంటా అంటే ఇక ఆశపడి మాట్లాడుకోమా?
మాట్లాడుకుంటాం మాట్లాడుకుంటాం మంచోడైతే ఏం కాదు, చెడ్డోడైతే బాధ కదా.
ఇప్పుడు ఫైనల్గా ఏమంటావు, చేసుకోవాలన్నా దాన్ని?
నీ ఇష్టం, నీ బలం.
సరే.
పోటు పెడతా, ఎల్లుండి పోటు పెడతా.